నమస్తే, welcome to spot news. కొత్తపేటకు చెందిన గుణశీలన్ అనే వ్యక్తిని అయ్యప్పన్, గంగాధరం అనేవారు హత్య చేసిన సంఘటన నగరి మండలం ఎం కొత్తూరులో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు నగరి మున్సిపాలిటీ పుదుపేటకు చెందిన పివి గుణశీలన్ కు నలుగురు సంతానం. విజి సంగీత, విజి జ్యోతి, విజి వసంత్, విజి విజయ్. వీరిలో పెద్ద కుమారుడు విజి వసంత్ చెన్నైలో ఉద్యోగం చేస్తూ అక్కడే స్థిర నివాసం ఉండగా కుమార్తెలు విజి సంగీత తిరుత్తణిలోను, విజి జ్యోతి నారాయణవనంలోను వివాహరీత్యా నివసిస్తున్నారు.
విజి విజయ్కి పుదుపేటలోనే గంగాధరం కుమార్తె కౌసల్యతో వివాహం జరిపించారు. అయితే కుటుంబ తగాదాలతో వివాహమైన ఆరు నెలలకే అతను ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. అయితే అప్పటికే అతను ఇన్సూరెన్స్ పాలసీ వేసి ఉండడంతో ఇన్సూరెన్స్ డబ్బులు ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లు వచ్చింది. ఈ నగదు గుణశీలన్, కళావతి ఖాతాలకు జమ అయింది. అయితే ఇన్సూరెన్స్ డబ్బులో తన కుమార్తెకు కూడా వాటా ఇవ్వాలని వియ్యంకుడైన గంగాధరం గొడవ పడేవాడు. ఈ దశలో తిరుత్తనికి గుణశీలన్ భార్యతో పాటు వెళ్లిపోయాడు. పుదుపేటలో ఇల్లు ఖాళీ చేయడంతో ఆ ఇంటిని అయ్యప్పన్ అనే వ్యక్తికి అద్దెకిచ్చాడు. మాటల్లో గుణశీలన్ వద్ద డబ్బులున్న విషయాన్ని గ్రహించిన అయ్యప్పన్ అప్పుగా ఇరవై ఎనిమిది లక్షలు తీసుకున్నాడు. అప్పు తీర్చకపోవడంతో గుణశీలన్ అయ్యప్పన్ను కటువుగా అడుగుతూ వచ్చాడు. ఇలా ఉండగా గుణశీలన్ జూన్ ఆరవ తేదీ నుంచి కనిపించడం లేదు. దీంతో కుమార్తె సంగీత తిరుత్తని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా మెన్ మిస్సింగ్ కేసు నమోదైంది. నెలలు గడిచినా కనుక్కోకపోవడంతో ఉన్నత స్థాయి అధికారులను ఆమె సంప్రదించగా కేసులో వేగం పెరిగింది. అనుమానితుడైన అయ్యప్పను విచారించగా హత్య ఉదంతం బయటపడింది. అప్పడుగుతున్నాడని ఇన్సూరెన్స్ డబ్బులు ఇవ్వలేదని అయ్యప్పన్, గంగాధరం హత్యకు ప్లాన్ చేశారు. ఈ ఏడాది జూన్ ఆరు తేదీ మధ్యాహ్నం గుణశీలన్ను నగిరిలోని ఇంటికి తీసుకువచ్చారు. తల వెనుక వైపు బలమైన కట్టెతో కొట్టగా అతను మృతి చెందాడు. చీకటి పడ్డాక ఇద్దరు కలిసి మృతదేహాన్ని గోనె సంచిలో చుట్టుకుని నగరి మండలంలోని ఎం కొత్తూరు చెరువు కట్ట వద్దకు చేరుకున్నారు. అక్కడే ముక్కలు చేసి చెరువులో వేసినట్లు నిందితులు పోలీసుల విచారణలో వెల్లడించారు. దీంతో మంగళవారం సాయంత్రం చెరువు వద్దకు నిందితులతో పాటు చేరుకున్న గాలింపు చర్యలు చేపట్టారు. చీకటి పడడంతో గాలింపును పోస్టుమార్టంను బుధవారంకు వాయిదా వేశారు. బుధవారం నగరి వీఆర్ఓ సమక్షంలో తమిళనాడు అండ్ నగరి పోలీసులు మృతదేహాన్ని వెలికితీశారు. నగరి వీఆర్ఓ పంచనామా నిర్వహించిన తర్వాత తమిళనాడు పోలీసులు తమిళనాడు ప్రభుత్వ ఆసుపత్రి పోస్టుమార్టం నిమిత్తం తీసుకెళ్లారు. కాగా ఈ విషయం ఎంకొత్తూరు గ్రామంలో వ్యాపించడంతో సంఘటనా స్థలానికి జనం పెద్ద ఎత్తున చేరుకున్నారు.
அப்படி போயிரு, அப்படி போயிரு குமார். மரத்துக்கிட்டே போயிரு. இல்ல, திறக்கல சார், திறக்கல சார். குமார் அப்படி வச்சுட்டா ரெண்டு போலீஸ் அங்க போ. அப்படியே குமார்.